మన గ్రంథాలలో కూడా కలిపురుషుడి గురించి బ్రహ్మాండంగా ప్రస్తావించబడింది.
ఇక్కడ కూడా రెండు పక్షాలు ఉంటాయి, పూర్వపక్షము ఉత్తరపక్షం రెండు ఉంటాయి. సో ఎవరు ఏంటి అనేది, ఎవరు ఎటువంటి వాదన వినిపిస్తారు, ఆ వాదనలో ఉన్న వాటికి ఎటువంటి తీర్మానం ఇస్తారు చివరిలో అనేది.
ఒకవైపు జనరంజకంగా ఉంటుండడమే కాకుండా ఇంకొక వైపు విజ్ఞానదాయకంగా కూడా ఉండేటట్టు ఉంటుందండి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ డిబేట్ మిస్ కాకండి.
అకాడమిక్గా మంచి ఆర్గ్యుమెంట్స్తో మీ ముందుకు మేము రాబోతున్నాము.
ఇప్పుడు నేను, నాతో పాటు ఎస్తేర్ గారు ఒక పక్షంలో ఉండబోతున్నాం. bible దేవుడు కల్పితం అనేది. ఎవరన్నా పాస్టర్లను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. కల్పితమా కలిపురుషుడా, ఈ రెండు వాదనల్లో ఏదో ఒకటి మీరు తీసుకుని మీరు కూడా ఈ డిబేట్లో పాల్గొనవచ్చు.
వాదోపవాదాలు చాలా వాడి వేడిగా ఉంటాయి. ఎవరి వాదనని ఎవరూ ఒప్పుకునేది లేదు, కౌంటర్లు వేస్తూనే ఉంటాం, పంచులు పడుతూనే ఉంటాయి.
చాలా ఇన్ఫర్మేటివ్గా, చాలా అకాడమిక్గా, శాస్త్రం అంటే bible, hindu గ్రంథాలు ప్లస్ హిస్టరీ, వీటన్నిటినీ ఫ్యాక్టర్ ఇన్ చేసుకుని ఈ డిబేట్ ఉండబోతోంది.
ప్లస్ hindu గ్రంథాలు,
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విశేషమైనటువంటి వార్త, ఒక బ్రహ్మాండమైన న్యూస్ గురించి చెప్పడానికి ఈ వీడియోలోకి మేము అందరం రావడం జరిగింది. ఆ న్యూస్ ఏంటంటే, తొందరలో ఒక బిగ్ డిబేట్ జరగబోతోంది. ఈ బిగ్ డిబేట్ ఎవరితో, ఏ పాస్టర్లతో అని అనుకోవచ్చు మీరు. అయితే ఇందులో పాస్టర్లు ఉండటం లేదు, మేమే మాలో ఉన్నటువంటి వక్తలు రెండు పక్షాలుగా ఉండి ఒక అంశంపై డిబేట్ చేయబోతామన్నారు. ఆ డిబేట్ ఏంటంటే, bible దేవుడు కల్పితమా కలిపురుషుడా, ఇది టాపిక్. మరి ఈ రెండు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి కదా, అట్లా మీరు ఈ టాపిక్ ఎలా పెట్టారు అని చెప్పి ఒక డౌట్ మన క్రైస్తవ సహోదరులకి రావచ్చు. మరి ఈ ప్రశ్న మీరు ఏం చేయాలంటే, మొట్టమొదట మీ పాస్టర్లను అడగాలి. ఎందుకంటే ఇటీవలే ఒక డిబేట్ జరిగింది పాస్టర్ విపి గారికిను ఆ జేమ్స్ అనే పాస్టర్కి. వీళ్ళు మన hindu దేవుళ్ళ గురించి, hindu దేవాలయాల్లో ఉండేటువంటి విగ్రహమూర్తుల గురించి డిబేట్ చేశారు. టైటిల్ ఏంటి అంటే, ఆ విగ్రహాలు ఒట్టివా దెయ్యాలా దుష్టశక్తులా అని. మన hindu దేవతామూర్తుల గురించి డిబేట్ చేయాలి అంటే మన ఆగమ శాస్త్రాల ప్రకారం, మన పురాణాల ప్రకారం, మన గ్రంథాల ఆధారంగా మాట్లాడాలి. వాళ్ళ నల్లట్ట బుక్ ప్రమాణంగా తీసుకుని మన దేవతామూర్తుల్ని వాళ్ళు జడ్జ్ చేస్తారంట. ఇది ఎక్కడ దుర్మార్గం? మరి వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉన్నప్పుడు మనకి మన స్వేచ్ఛ మనకు ఉంటుంది కదా. మన గ్రంథాలలో కూడా కలిపురుషుడి గురించి బ్రహ్మాండంగా ప్రస్తావించబడింది. అలాగే bible దేవుడు కల్పితం అనే అంశం మీద ఎన్నో డిబేట్లలో మనం మాట్లాడాం. మరి ఈ కల్పితమా కలిపురుషుడా, ఈ రెండింటిలో ఏదో ఒకటి తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. దేని వైపుకి ఎక్కువ మొగ్గు ఉంది, దేనికి ఎక్కువ లాజిక్ కానీ ఆధారాలు కానీ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాయి అనేది ఈ డిబేట్లో మరి వాడి వేడిగా జరగబోయేటటువంటి ఆ చర్చలో తేల్చేద్దాం. మరి దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మన మిత్రులు తెలియజేస్తారు. లలిత్ గారు
అందరికీ జై శ్రీరామ్ అండి. అయితే కరుణాకర్ గారు ఇప్పుడు చెప్పారు కదా, ఆ ఉద్దేశంతో ఈ చర్చను జరపడం కూడా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మేము వాళ్ళకలాగా వన్ సైడెడ్గా ఒక పుస్తకాన్ని పెట్టుకుని మాట్లాడట్లా. అంటే ఇందులో రెండు పక్షాలు ఉంటాయని చెప్పారు. ఒకళ్ళు కల్పితము అని చెప్పి వాదించే వాళ్ళైతే, మరొకళ్ళు కల్పితం కాదు, యెహోవాకి కలిపురుషుడు లక్షణాలు ఉన్నాయి అని చెప్పేసి. మరి ఈ లక్షణాల్ని ఎట్లా తెలియజేస్తాము అంటే, hindu గ్రంథాలని bible లో చెప్పబడ్డ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడి లక్షణాలతో కంపేర్ చేసి అతనికి దైవ లక్షణాలు ఉన్నాయా, కలిపురుషుడి లక్షణాలు ఉన్నాయా అనేది వాదిస్తాం. సో ఇక్కడ కూడా రెండు పక్షాలు ఉంటాయి, పూర్వపక్షము ఉత్తరపక్షం రెండు ఉంటాయి. సో ఎవరు ఏంటి అనేది, ఎవరు ఎటువంటి వాదన వినిపిస్తారు, ఆ వాదనలో ఉన్న వాటికి ఎటువంటి తీర్మానం ఇస్తారు చివరిలో అనేది భాస్కర్ గారు చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ విషయం ఏంటి అంటే, bible అనేది ఎవరిదో కొందరిది కాదు, ఇది అందరిది. ఎందుకంటే పాస్టర్లు ఎప్పుడు bible చెప్తారు, అలాగే అందరికీ పంచుతారు. ఎందుకంటే ఇంట్లో పెట్టుకొని పూజ చేయమని అయితే కాదు కదా, అది చదవమని, దాని గురించి తెలుసుకోమని. మరి మనలాంటి మేధావులు ఏం చేస్తారు, తెలుసుకున్న తర్వాత ప్రశ్నలు వేస్తారు, లేదా ఇలాంటి డిబేట్స్లో పాల్గొని దాని తాలూకు గుట్టుమట్లు ఏంటనేది చెప్తారు. ఇక్కడ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అంశం అండి ఇది. ఇది ఏ ఒక్కరికో సంబంధించింది కాదు, మొత్తం అందరికీ సంబంధించిన విషయం. అసలు యెహోవా అనే ఆయన ఎవరు, ఆయనకి ఇటువైపు కలిపురుషుని లక్షణాలు ఉన్నాయా లేకపోతే ఆయన కల్పితమా అనేది ఖచ్చితంగా తేలాల్సిన అంశమే. తర్వాత మరీ ముఖ్యంగా ఈ డిబేట్ ఎలా ఉండబోతుంది అంటే మాత్రం చాలా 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 సీరియస్గా, బహుశా పాస్టర్ల కన్నా గట్టిగా వాదోపవాదాలు ఉంటాయండి. అలాగే ఒక ఖచ్చితమైన సమాధానం అనేది ఈ డిబేట్ నుంచి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా ఒకవైపు జనరంజకంగా ఉంటుండడమే కాకుండా ఇంకొక వైపు విజ్ఞానదాయకంగా కూడా ఉండేటట్టు ఉంటుందండి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ డిబేట్ మిస్ కాకండి. ఈ డిబేట్ ద్వారా మీరు ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందని మీకు నేను హామీ ఇస్తున్నాను.
చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈ డిబేట్ ఒక టాపిక్ ఏదైతే ఉన్నదో ఇది చాలా చాలా అతి అవసరమైన టాపిక్ అనుకుంటాను నేను క్రైస్తవులకి మరి ముఖ్యంగా. ఎందుకంటే సృష్టికర్త అని వాళ్ళు ఎవరినైతే పూజిస్తారో అటువంటి దేవుడు, వాళ్ళ ఉద్దేశంలో దేవుడు, ఆ దేవుడు అసలు ఎవరు, ఆయన మూలాలు ఏంటి, ఆయన నిజంగా ఉన్నాడా, వాళ్ళు ప్రార్థిస్తున్నది వాళ్ళు ప్రతిరోజు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం రాత్రి ప్రతి 4 పూట్లకి పూజిస్తున్నది ఎవరిని అన్నది వాళ్ళు తెలుసుకునే అవసరం వాళ్ళకున్నది. సో వాళ్ళకి వాళ్ళు పూజించే దేవుణ్ణి మరింత దగ్గరగా వాళ్ళు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఈ డిబేట్ ఏర్పాటు చేస్తున్నాం. భాస్కర్ చెప్పినట్టు జనరంజకంగా ఉండడంతో పాటు అకాడమిక్గా మంచి ఆర్గ్యుమెంట్స్తో మీ ముందుకు మేము రాబోతున్నాము. అయితే ఈ డిబేట్ని అందరూ తప్పకుండా చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మరి అంత బాగానే ఉంది, డిబేట్ ఎప్పుడు, తేదీ అని మీకు డౌట్ వస్తుంది కాబట్టి దాని గురించి కొన్ని వివరాలు. ఇది కొంచెం టైం తీసుకుంటున్నా, ఇప్పటికిప్పుడే వెంటనే చేయట్లేదు. దీన్ని ఈ కిస్మిస్ కానుకగా వచ్చే కిస్మిస్ మాసంలో కిస్మిస్కి ఒక 2 రోజుల ముందు చక్కని అందరూ సెమీ కిస్మిస్ వేడుకల్లో ఉంటారు. అప్పుడు మరి వారికి వారి ఆనందాన్ని రెట్టింపు చేసే విధంగా ఈ డిబేట్ని అప్పుడు రిలీజ్ చేయబోతున్నాం. దానికి ముందు షూటింగ్ అయితే జరుగుతుంది. అందరికీ ఉన్నటువంటి వీలుని వెసులుబాటుని బట్టి ఒక 10 రోజుల ముందే మేము షూటింగ్ కంప్లీట్ చేసుకుంటాం. దానికి సంబంధించినటువంటి ప్రోమోస్ కూడా ఒకటో రెండో వస్తాయి. ఆ తర్వాత కిస్మిస్కి ఒక 2 రోజుల ముందు ఈ డిబేట్ అనేది విడుదలవుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మేము నలుగురమే కాకుండా ఇంకొంతమంది కూడా చర్చలో పాల్గొనే అవకాశం ఉంది. ఇంకా వాళ్ళు ఎవరు అనేది తదుపరి వివరాలు మళ్ళీ తెలియజేస్తాం. అయితే ఈ డిబేట్ అంశం వరకు సంబంధించి ఇప్పుడు నేను, నాతో పాటు ఎస్తేర్ గారు ఒక పక్షంలో ఉండబోతున్నాం, bible దేవుడు కల్పితం అనేది. అయితే ఇంకొక విషయంలో ఆవిడికి నాకు భేదాభిప్రాయాలు ఉన్నాయి. అదేంటంటే యేసు ఉన్నాడు అని చెప్పి నేను అంటే యేసు లేడు అని చెప్పి ఆవిడ అభిప్రాయం. అవసరమైతే దాని మీద ఎస్తేర్ గారితో ఇంకొక డిబేట్కి కూడా నేను రెడీ. అంటే మేము స్నేహపూర్వకంగా ఉన్నప్పటికీ కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు నిర్దిష్టంగా చెప్తున్నాం, అందులో కాంప్రమైజ్ అయ్యే అవకాశమే లేదు. ఇప్పుడు మా ఆర్గ్యుమెంట్ని మేము బలంగా వినిపించడానికి 100% మా ప్రయత్నం మేము చేస్తాం. అంటే మేము నమ్ముతున్నటువంటి సత్యాన్ని ఇప్పుడు ఎలా అయితే పాస్టర్లతో డిబేట్ చేసేటప్పుడు ఎలా ఢీకొంటామో అలాగే ఇక్కడ డిబేట్లో కూడా ఆ కాంపిటీషన్ మీరు తప్పనిసరిగా చూడొచ్చు. అలాగే కలిపురుషుడు అనే అంశానికి సంబంధించి ఆ వాదనకి సంబంధించి లలిత్ గారు, ఆయనతో పాటు ఇప్పుడు భాస్కర్ గారు ఉంటారు. ఇంకా రాబోయేటటువంటి వక్తల్లో ఎవరెవరు ఏ పక్షాల్లో ఉంటారనేది ఇక మరి ముందు ముందు తెలుస్తుంది. కావాలంటే ఇందులోకి ఎవరైనా పాస్టర్లను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. కల్పితమా కలిపురుషుడా, ఈ రెండు వాదనల్లో ఏదో ఒకటి మీరు తీసుకుని మీరు కూడా ఈ డిబేట్లో పాల్గొనవచ్చు. మరి ఆ స్వేచ్ఛ మీకు ఎప్పుడు ఉంటుంది, ఆహ్వానం ఉంటుంది.
ముందుగుండా నమోదు చేసుకోవాలా పేర్లు?
ముందు ముందు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాలి కదా.
ఓకే.
లేదంటే మధ్యలో గెస్ట్ లాగా ఫోన్ కాల్లో కానీ అట్లా ఏమైనా అందుబాటులో ఉంటా అన్నా కూడా ఆ విధంగా కూడా మరి పార్టిసిపేషన్ చేయొచ్చు. లేదు ఈ రెండు కాదు మూడో అంశం తీసుకొస్తానంటే కుదరదు. ఇప్పుడు నిర్వాహకులు ఏదైతే ఒక చర్చ పెడుతున్నారో దాని ప్రకారమే వెళ్ళాలి. అటు ఈ రెండింటిలో ఎవరైనా నేను వాదిస్తాను అనుకునే వాళ్ళు రావచ్చు పాస్టర్లో కూడా.
ఇక్కడ రెండు పక్షాలు హిందువులే కాబట్టి డిబేట్ ఏదో బోరు కొడుతుంది లేకపోతే సప్పగుంటుంది అనుకుంటున్నారేమో, ఏం లేదండి. వాదోపవాదాలు చాలా వాడి వేడిగా ఉంటాయి. ఎవరి వాదనని ఎవరూ ఒప్పుకునేది లేదు. కౌంటర్లు వేస్తూనే ఉంటాం, పంచులు పడుతూనే ఉంటాయి. బ్యాలెన్స్ వెండి తెర మీద చూడండి, ఎంటర్టైన్మెంట్ ఫుల్ టు ఉంటుంది.
ఎందుకు లాస్ట్ ఇయర్ క్రిస్మస్ టైంలో కూడా మనం అందరం హిందువులే ఉండి చేసినప్పటికీ చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది, దానికి డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది ఇది.
దానికంటే ఇది బాగుంటుంది. అదే అదే
పంచులతో పాటు చాలా మట్టుకు అకాడమిక్గా కూడా ఉంటుంది.
యా,
పంచులు ఉన్నాయి కదా అని ఏదో సరదాగా సెన్స్ ఆఫ్ చాలా కామెడీ కపిల్ షో ఏదో అనుకోకండి.
ఇన్ఫర్మేటివ్.
చాలా ఇన్ఫర్మేటివ్గా, చాలా అకాడమిక్గా శాస్త్రం అంటే bible hindu గ్రంథాలు ప్లస్ హిస్టరీ, వీటన్నిటినీ ఫ్యాక్టరింగ్ చేసుకుని ఈ డిబేట్ ఉండబోతోంది.
ప్లస్ hindu గ్రంథాలు,
మరి డి అంటే డి అనే విధంగా జరగబోతున్నటువంటి ఈ డిబేట్ కోసం అందరం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం.
పాస్టర్లు అందరూ కూడా మీ మీ అనుదిన ప్రార్థనల్లో ఇది విజయవంతంగా జరగాలని కోరుకోండి.
మీ అందరి ప్రార్థనలు అందరూ జ్ఞాపకం చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మాతాకి జై.
నమస్కారం.